ఆగండి ఆగండి ఆగండి. వీడియో స్కిప్ చేశారంటే మంచి ప్రోడక్ట్ మిస్ అయిపోతారు. ఊరికే మంచి ప్రోడక్ట్ కాదు ఇది. ఆఫ్లైన్లో పన్నెండు వందలకి, పదమూడు వందలకి, పద్నాలుగు వందలకి, వెయ్యి రూపాయలకి అమ్ముతున్నారు. ఇది మాత్రం ఆన్లైన్లో ఆన్లైన్లో ఈ ప్రోడక్ట్ ఆన్లైన్లో నేను నాలుగు వందల ఎనభై రూపాయలు కొన్నాను. మీకు అయితే ఐదు వందల లోపే వస్తుంది, ఎక్కువేం పట్టదు. అందుకని చెప్పేసి ఈ ట్రై ఈ బాక్స్ కోసం చేస్తున్న వీడియో అని అనుకోవచ్చు మీరు. ఎందుకంటే ఇది చాలా మందికి ఉపయోగపడే వీడియో ఇది. ఎందుకంటే ఈ ఈ వస్తువు ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ బ్యాచులర్ కుర్రోళ్ళకి కానీ ఇప్పుడు ఇల్లు అత్తమాలు కడగలేం కదా, తడిగుడ్లు పెట్టుకోవాలి కదా. కాబట్టి ఇది ఒక మ్యాప్ బాక్స్ ఇది. అలాగే తడు చెప్పాలంటే తెలుగులో చెప్పాలంటే తడిగుడ్ల కర్ర ట్రబ్బు. కాబట్టి ఇది బయట అయితే మాత్రం ఇది ఆఫ్లైన్లో పన్నెండు వందలు పదమూడు వందలకి అమ్ముతున్నారు. మా ఇది నేను ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇది ఆఫర్లోని మనకు ఐదు వందలు పడింది, నాలుగు వందల ఎనభై రూపాయలు పడింది. మీకు అయితే ఐదు వందల లోపే ఉంటుంది. తొందరపడి ఈ బాక్సులు కొనేవాళ్ళు ఆఫ్లైన్లో కొనేయకండి, ఆన్లైన్లో కొనుక్కోండి, తక్కువ రేటుకి వస్తుంది. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మామూలుది కాదు, స్టీల్ గొట్టం ఇచ్చాడు. అలాగే ఈ ప్లేటు స్లైడ్గా ఇది ఎట్టు కాలు తట్టు స్లైడ్ అయిపోతుంటుంది, ఎట్టు కాలు తట్టు ఎట్టు కాలు తట్టు చాలా బాగుంటుంది. అలాగే మనం తడిగుడ్ల గారు పిండినట్టు ఇదే పిండక్కర్లే. ఇగో ఇది శుభ్రంగా ఇందులో ముంచుతాం. ఇందులో ముంచేసి ఇగో ఇక్కడ ఇలా ప్రెస్ చేసేసుకుంటాం అనమాట. ఇలా ప్రెస్ చేసేసుకుంటాం, వెంటనే పిండేస్తుంది. ఇగో ఇంకో చూసారా, వెంటనే ఇలా పిండేస్తుంది అనమాట. ఇది అదిరిపోయే ప్రోడక్ట్ అనమాట. మనకు చాలా బాగా ఉపయోగ బ్యాచులర్ కుర్రోళ్ళకి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఆడవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. అదిరిపోయే ప్రోడక్ట్ ఇది. ఇది మీరు మాత్రం ఈ ఫుల్ వీడియో అయితే మాత్రం మన దగ్గర మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. అవి మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఈ ఫుల్ వీడియో చూడండి, నేను వివరంగా చెప్పాను అందులోని. ఈ వీడియో అంతే. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి, అలాగే వీడియో లైక్ చేసి, అలాగే వీడియో మన ఛానల్ ఫాలో చేయండి.